Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. సంవత్సరం పాటు నిలవ ఉండే టమాటా పచ్చడి పట్టుకుందామా అండి? అది పాత పద్ధతిలో అండి. ఎలా అంటే టమాటా ముక్కల్ని ఊరపెట్టుకొని, ఎండబెట్టుకొని, రుబ్బుకొని చేసుకుంటారు కదా, అలా అండి. ఇలా చేసుకుంటే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది, చూసుకునే పని లేదండి. దానికోసమని టమాటాలని ఇలా శుభ్రంగా కడుక్కొని తడి ఏమీ లేకుండా ఆరబెట్టాలండి. ఈరోజు మనం రెండు కిలోల టమాటాలతో టమాటా నిల్వ పచ్చడి పట్టుకుంటున్నాం అనమాట. శుభ్రంగా తడి ఆరిపోయిన టమాటాలని మనం ముక్కలుగా కట్ చేసుకొని జాడీలో వేసుకొని ఊరబెట్టుకోవాలండి. ఇక్కడ మేము జాడీలో వేసి ఊరబెట్టుకుంటున్నాం అనమాట. టమాటాలు మరీ పెద్దగా లేవు, మరీ చిన్నగా లేవు కదా అని ఒక్కొక్క టమాటాని నాలుగు ముక్కలుగా చేసుకున్నామండి. మన టమాటా సైజుని బట్టి ముక్కలుగా చేసుకోవచ్చు అనమాట. ఈ ముక్కలన్నింటినీ జాడీలో వేసుకొని ఆ ముక్కల్లోకి ఒక స్పూన్ పసుపు, ఇందులోకి నాలుగు వందల గ్రాములు కళ్ళుప్పు అండి, లేకపోతే అరసోలకు కొంచెం తగ్గించి వేసామన్నమాట. ఇక్కడ రెండు కిలోలకి నాలుగు వందల గ్రాములు ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీకు వెయిట్ చూసుకోవడం కుదరలేదనుకోండి, ఇలా అరసోలతో కొంచెం తగ్గించి ఉప్పు వేసుకోండి. ఇలాగ ఉప్పు పసుపు వేసి ముక్కల్లో మంచిగా కలుపుకొని దాన్ని మూత పెట్టి రెండు రోజులంతా అలా ఉంచుకోవాలండి. ఇలా ఇలాగా టమాటా ముక్కల్లో ఉప్పు వేసి ఊరబెట్టడం వల్ల టమాటాల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుందండి. దానివల్ల టమాటా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇలాగ ఉప్పు పసుపు వేసి మంచిగా కలుపుకొని ఇలా మూత పెట్టుకొని రెండు రోజులు ఉంచుకోవాలి. రెండు రోజుల తర్వాత చూడండి నీరంతా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ నీరంతా పిండుకొని టమాటా ముక్కల్ని ఎండబెట్టుకోవాలన్నమాట. దానికోసం నేను ఇక్కడ పెద్ద తాంబూలం మీద కవర్ వేసి ఇలాగ టమాటా ముక్కలన్నింటినీ పిండుకొని విడివిడిగా టమాటా ముక్కలన్నింటినీ వేసుకొని ఎండబెట్టుకుంటున్నాను. ఇలా ఎన్ని రోజులు ఎండబెట్టాలంటేనండి, ఎండ ఎక్కువగా ఉంటే ఒక రోజులోనే ఎండిపోతాయండి. అదే ఎండ తక్కువగా ఉంటే రెండు రోజులు టైం పడుతుందన్నమాట. ఇలా టమాటా ముక్కలన్నీ పిండిన తర్వాత ఇలా టమాటా రసం ఉంటుంది కదండి, ఇందులో చింతపండు వేసి నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకొని ఒక అరగంట ఎండలో పెట్టాలండి. ఇక్కడ నేను చింతపండు బాగా పుల్లగా ఉందని నాలుగు వందల గ్రాములు చింతపండు వేసి నానబెట్టుకుంటున్నాను అనమాట. అదే చింతపండు పులుపు తక్కువగా ఉంటే నాలుగు వందల యాభై గ్రాములు వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఎండలో పెట్టుకోవాలి. ఇది చూసారా, ఇది ఒక రోజు ఎండిన ముక్కలండి. ఇలా ఎండాయి అనమాట. రెండో రోజు చూడండి ఇలా ఎండిపోయాయి. ఇంకా ఇలా ఎండితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసేసుకోవచ్చు అనమాట. ఇలా మనం చింతపండుని నానబెట్టుకున్నాం కదండి టమాటా రసంలో, ఈ చింతపండులో మనం మిగిలినవన్నీ వేసుకొని కలుపుకొని టమాటా పచ్చడి రుబ్బుకోవటమేనండి. ఇందులోకి నాలుగు వందల యాభై గ్రాములు కారం అండి. కారం ఇంకా కావాలనుకుంటే ఐదు వందల గ్రాములు కూడా వేసుకోవచ్చండి. నాలుగు వందల యాభై గ్రాములు కారం అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. దాంతోపాటు రెండు స్పూన్ల ఆవు పిండి, రెండు స్పూన్ల మెంతిపిండి, దాంతోపాటు ఒక కప్పుడు వెల్లుల్లిపాయ రేకులు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ఎండబెట్టిన టమాటా ముక్కలు ఉంటాయి కదండి, అవి కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ కలుపుకున్న దాన్నంతా ఒక్క పావు గంట అలా ఉంచామనుకోండి, ఈ టమాటా ముక్కలు ఆ గుజ్జులో కొంతసేపు నాని గ్రైండర్లో వేసి రుబ్బుకునేటప్పుడు మంచిగా మెత్తగా నలుగుతాయండి. చూసారా, ఇలా మొత్తం కలుపుకొని ఒక్క పావు గంట ఉంచుకొని అప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని కొంచెం కొంచెం గ్రైండర్లో వేసి రుబ్బుకోవాలన్నమాట. ఇలా మేము చేస్తాం. కొంతమంది ఎలా చేస్తారు, ముందు గ్రైండర్లోకి టమాటా ముక్కల్ని అంటే ఎండబెట్టిన టమాటా ముక్కలు కారం వేసి రుబ్బుకొని దానిలోకి చింతపండు, టమాటాల్లో ఊరిన నీరు వేసి రుబ్బుతారండి. దాంతోపాటు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారనమాట. అలా రుబ్బుకున్నా బాగానే ఉంటుందండి. ఇలాగా ఊటలో వేసి ఒక పావుగంట ఉంచి రుబ్బుకోవడం వల్ల ఏంటంటే గ్రైండర్లో వేసాక తొందరగా మెత్తగా అయిపోతుందండి టమాటా పచ్చడి. అంతే తేడా కానీ మిగిలిన టేస్ట్లో మాత్రం ఏం తేడా ఉండదండి. ఇలాగ మనము కొంచెం కొంచెంగా వేసుకుంటా టమాటా పచ్చడి అంతా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. కొంతమంది టమాటా పచ్చడి మెత్తగా పేస్ట్లా ఉంటే ఇష్టపడతారు. కొంతమందికి ఏమో టమాటా ముక్కలు అక్కడక్కడికి తగులుతూ ఉంటే నచ్చుతాయి కదండి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇలా ఊటలో నానబెట్టేటప్పుడే కొన్ని ముక్కల్ని ఉంచేసుకొని ఇలా రుబ్బుకునేటప్పుడు లాస్ట్లో ఆ ముక్కలు వేసి కలుపుకుంటే అక్కడక్కడ టమాటా ముక్కలు తగులుతాయండి. మా ఇంట్లో అయితే మెత్తగా పేస్ట్లా అయిన టమాటా పచ్చడి అంటేనే ఇష్టంగా తింటారనమాట. అందుకే ఎండిన టమాటా ముక్కల్ని మొత్తం ఊటలో వేసి ఓ పావు గంట నుంచి ఇలా గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బేసుకున్నామండి. మీకు అలా నచ్చితే అలా చేసుకోవచ్చు, ఇలా నచ్చితే ఇలా చేసుకోవచ్చు. ఇలా మెత్తగా రుబ్బుకున్న టమాటా పచ్చడిని మళ్ళీ మేము జాడీలో వేసే ఉంచుకుంటామండి. ఎందుకంటే ఎన్ని రోజులైనా జాడీలో ఉన్న పచ్చడి అయితే పాడవదు కదండి. అందుకనే ఇలాగా ఎన్ని కిలోలు కావాలంటే అన్ని కిలోలు టమాటా పచ్చడి పెట్టుకొని ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నిల్వ ఉంచుకోవచ్చండి, అసలు పాడవదు. ఇలాగ జాడీలో వేసుకున్న టమాటా పచ్చడిని మనం ఎప్పుడు తినాలనుకుంటామో అప్పుడు కొంచెం తీసుకొని అంతవరకు తాలింపు వేసుకుంటామండి. ఇప్పుడు మనం కొంచెం టమాటా పచ్చడిని తాలింపు వేసుకుందామండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగాక తాలింపు గింజలు అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయ రేకులు. ఇక్కడ తాలింపు గింజల్లో మేము పచ్చనగపప్పు ఎక్కువ వేసుకుంటామండి. ఎందుకంటే మా ఇంట్లో పచ్చనగపప్పు వేస్తే అందరికి ఇష్టం అనమాట. దాంతోపాటు ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం రుబ్బుకున్న టమాటా పచ్చడి మనకి ఎంత కావాలో అంత వేసుకొని తాలింపులో ఒక రెండు నిమిషాలు ఉంచుకోవడమేనండి. అంతే, టమాటా పచ్చడి రెడీ అవుతుంది. కొంతమంది ఇలా పచ్చడి తాలింపు వేసుకునేటప్పుడు పచ్చనగపప్పుని ఇష్టపడరు కదండి, కానీ మాకు ఇష్టం అని చెప్పాను కదా, అందుకే మేము ఎక్కువ వేసుకున్నాం అనమాట. నచ్చిన వాళ్ళు అది తక్కువ వేసుకొని మిగిలిన వేసుకోవచ్చు. అంతే, వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అన్నంలోకే కాదండి, ఇందులో కొంచెం నీళ్లు కలుపుకొని ఇడ్లీల్లోకి దోశల్లోకి కూడా తినొచ్చు అనమాట. ఎలా కావాలంటే అలా ఇష్టంగా తినొచ్చు. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.